సోషల్ మీడియాలో ప్రపంచాన్ని ఆకర్షించిన ఒక అద్భుతమైన ఇమేజ్ ముస్లింల పవిత్ర నగరం మక్కాను ఆకాశం నుంచి ఎలా కనిపిస్తుందో చూపించడం. భూమి నుండి సుమారు నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో తిరుగుతున్నటువంటి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ నుంచి తీసిన ఈ ఫోటో రాత్రి సమయంలో మక్కా అద్భుతంగా ఆకర్షణీయంగా కనిపించింది. ఈ ఇమేజ్ వెంటనే వైరల్ అవ్వడంతో లక్షలాది మంది దీనిని షేర్ చేస్తూ ధార్మిక మరియు విజ్ఞాన భావాలను వ్యక్తం చేస్తున్నారు. ఈ ఫోటో ద్వారా మానవాళి యొక్క ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ ప్రయత్నాలు ఎలా కలిసిపోతాయో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ అద్భుత దృశ్యాన్ని తీసిన వారు అమెరికన్ వ్యోమగామి డాన్ పెటిట్ తన నాలుగో అంతరిక్ష మిషన్లో భాగంగా ఐఎస్ఎస్లో ఉన్నారు. ఐఎస్ఎస్ యొక్క కపోలా మాడ్యూల్లోని ప్రత్యేక విండో నుంచి రాత్రి సమయంలో భూమి యొక్క ఈ అసాధారణ దృశ్యాన్ని ఆయన స్వయంగా కెమెరా ద్వారా తీశారు. డాన్ పెటిట్ యొక్క గత మిషన్లు కూడా అంతరిక్ష ఫోటోగ్రఫీలో ప్రసిద్ధి చెందాయి. కానీ ఈసారి మక్కా యొక్క పవిత్రతను చూపించడం విశేషం. ఈ ఫోటో రావడంలో ఆయన ఓపిక, సరైన సమయం, అద్భుతమైన టెక్నాలజీ ఇవన్నీ కలిసి పనిచేశాయి. దాంతో ఈ ఫోటో ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఆకర్షించింది. అంతరిక్షం నుంచి తీసిన ఫోటోలలో మక్కా నగరం రాత్రిపూట ఒక ప్రకాశవంతమైనటువంటి వెలుగు గుండ్రంగా మధ్యలో మెరిసిపోతూ కనిపిస్తుంది. ఆ మధ్యలో కనబడే ప్రత్యేక కాంతి ప్రాంతమే మస్జిదుల్ హరాం మరియు దాని మధ్యలో ఉన్న పవిత్ర కాబా గృహం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ భూమి నుండి సుమారు నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో భూమి చుట్టూ తిరుగుతుంది. అక్కడి నుంచి వ్యోమగాములు తీసిన రాత్రి ఫోటోలలో సౌదీ అరేబియాలోని మక్కా చుట్టూ ఎడారి ప్రాంతం బాగా చీకటిగా, మధ్యలో మాత్రం నగర లైట్లతో వెలిగిన ఒక దివిలా కనిపిస్తాయి. ఆ వెలుగుల మధ్య భాగంలో మస్జిదుల్ హరాం విశాలమైన తెల్లటి నిర్మాణంగా, దాని మధ్యలో ఉన్న కాబా ఒక చిన్న చుక్కలా స్పష్టంగా గుర్తించగలిగేలా ఉంటుంది. హై రెజల్యూషన్ చిత్రాల్లో అది ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. మస్జిదుల్ హరాం చుట్టూ లక్షలాది ఎల్ఈడి సోడియం పవర్ లైట్లు, భారీ ఫ్లడ్ లైట్లు ఇరవై నాలుగు గంటలు వెలుగుతూనే ఉంటాయి. అందుకే రాత్రిపూట ఐఎస్ఎస్ కెమెరాలకు ఆ ప్రాంతం చాలా ప్రకాశంగా చిక్కుతుంది. మస్జిదుల్ హరాంలో వెయ్యికి పైగా భారీ ఫ్లడ్ లైట్లు, రెండు లక్షల ఎల్ఈడి లైట్లు ఉండి ఇవి నూట ఇరవై మెగావాట్ల విద్యుత్తుతో పనిచేస్తూ కాబా గృహాన్ని స్పష్టంగా వెలిగిస్తాయి. ఈ కాంతి వాతావరణంలో నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో ఐఎస్ఎస్ కెమెరాలకు చేరుకుంటుంది. అయితే డాన్ పెటిట్ తన ఎక్స్ ట్విట్టర్ ఖాతాలో ఈ ఫోటోను పోస్ట్ చేస్తూ, సౌదీ అరేబియాలోని మక్కా ఆర్బిటల్ వ్యూ ఇది, మధ్యలో వెలిగిపోతున్నది ఇస్లాం పవిత్ర స్థలం కాబా, స్పేస్ నుంచి కూడా కనిపిస్తుంది అంటూ వివరించారు. ఈ ట్వీట్ వెంటనే వైరల్ అవ్వడంతో అందరూ దీనిని దైవిక సంకేతంగా చూస్తూ లైకులు, రీట్వీట్లు చేశారు. మక్కా మరియు కాబా యొక్క ఈ ఆకాశ దృశ్యం ముస్లిం సమాజంలో ఆనందాన్ని మరింత పెంచింది. ఈ పోస్ట్ ద్వారా అంతరిక్ష ప్రయాణాలు ధార్మిక పరమైన స్థలాలను కూడా దగ్గర చేస్తున్నాయనే మెసేజ్ కూడా వెళ్తుంది. ఈ ఫోటో వైరల్ కావడం వెనుక విజ్ఞానం మరియు ఆధ్యాత్మికత మధ్య ఒక అద్భుతమైనటువంటి బంధాన్ని చూపిస్తుంది.
ఐఎస్ఎస్ లాంటి మానవ నిర్మిత అంతరిక్ష కేంద్రాలు భూమి యొక్క అందాలను కొత్త కోణంలో చూపించడంతో ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. మక్కా యొక్క ఈ దృశ్యం హజ్ లాంటి పవిత్ర యాత్రలను గుర్తు చేస్తూ అంతరిక్ష యుగంలో కూడా ధార్మిక విశ్వాసాలు ఎలా బలపడతాయో సూచిస్తోంది. భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని ఫోటోలు వచ్చినప్పుడు మానవాళి యొక్క ఐక్యత మరింత పెరిగే అవకాశం ఉంది. మొత్తంగా సోషల్ మీడియాలో ప్రపంచాన్ని ఆకర్షించినటువంటి ఈ ఇమేజ్ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.